హాయ్ అండి. Welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసేసి చిన్న కొరమేను చేపతో నేనైతే పులుసు పెడుతున్నానండి. ఇదైతే నా స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. ఇలా నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. కర్రీ అయితే ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. నేనైతే శుభ్రంగా కడుక్కొని ఒక మట్టి దాంట్లోనే చేస్తున్నానండి. మట్టి దాంట్లోనే చేస్తే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది అనమాట. దాంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసాను. ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసేసానండి. 2 ఉల్లిపాయలు పేస్ట్ వేసేసాను అనమాట. ఎందుకంటే పేస్ట్ వేస్తేనే మనకు బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఒక 2 స్పూన్లు కారం వేసానండి. అలాగే అర స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, చెక్క లవంగ కలిపిన పొడి అండి అది ఒక అర స్పూన్ వేసేసాను. ఇంకొక అర స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసాను. అందులోనే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని, కరివేపాకు కొంచెం సన్నగా కోసుకొని కరివేపాకు వేసేసుకున్నానండి. తర్వాత చింతపండు రసం మనం పులుపు తగ్గినట్టు మనం వేసుకోవాలి. ఎక్కువ పులుపు అయినా తినలేము, తక్కువ పులుపు అయినా తినలేమండి. మనకు క్వాంటిటీని బట్టి మనం 1 కేజీ వేసుకుంటే దాని క్వాంటిటీని బట్టి మనము పులుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. అందులోనే ఒక 4-5 స్పూన్లు ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. ఆయిల్ ముందే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలన్నమాట. లోపల నుంచి ఫిష్కి కూడా ఈ మసాలా అంతా బాగా పట్టాలి. బాగా పడితేనే అండి ఈ కర్రీకి ఫిష్ అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఇలా బాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది మనం కొంచెం వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం వాటర్ అనేది వేస్తేనే మంచిగా ఉడుకుతుందండి, మాడకుండా ఉంటుంది. కొంచెం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ పులుసు కొంచెము టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఆ పులుసు కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అన్నీ ఇప్పుడే చూసేసుకోవాలండి. సాల్టు కారం అన్నీ ఇప్పుడే చూసేసుకొని ఇంకా అది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకోవడమే. స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకోవాలండి. ఫస్ట్లో ఒక 5 మినిట్స్ హైలో పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ స్లో పెట్టాలి. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసానండి. ఈ టైం కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. వేసిన తర్వాత మనం ఎక్కువ కలపకూడదు కూరని, జస్ట్ అలా పై పైన కలపాలండి. ఇది నేను ఫస్ట్ పెట్టంగానే జస్ట్ కొంచెం ఉడికేటప్పుడు కలిపేశాను. తర్వాత టేస్ట్ చూశాను, ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. చూడండి ఇలా వచ్చిందనమాట. ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇలా క్లాత్ పట్టుకొని ఇలా డేశానే తిప్పాలి మనము. గంట అనేది పెట్టకూడదు. గంట అనేది పెడితే ఆ చేప అనేది విరిగిపోతుందండి. తర్వాత అయిపోయిందండి, చాలా సింపుల్. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.